ధర్మం కోసం నిలబడిన ప్రతి ఒక్కడి వెనుక హనుమంతుడు ఉంటాడు. hanuman ప్రీ రిలీజ్ ఈవెంట్లో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ చెప్పిన మాటలివి. hanuman సినిమా చూశాక అది అక్షరాలా నిజం అనిపిస్తుంది. ఇండస్ట్రీలో hanuman సినిమాను తొక్కేయాలని చూసినా, థియేటర్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినా ఎక్కడా వెనక్కి తగ్గలేదు. చేసిన పనిని నమ్మారు. ముందు ఎవరున్నారని ఆలోచించకుండా సినిమాను రిలీజ్ చేశారు. కట్ చేస్తే హనుమాన్కు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఎంతలా అంటే థియేటర్లన్నీ టెంపుల్స్గా మారిపోయాయి. అంతటా జై శ్రీరామ్ నినాదాలు. ఈ సంక్రాంతికి hanuman దెబ్బకు వేరే సినిమా నిలబడటం కష్టమే. ఇక ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. hanuman సినిమా అఫీషియల్గా ఇవాళ రిలీజ్ అయింది. అయితే కొన్ని చోట్ల నిన్నటి నుంచే ప్రీమియర్ షోలు వేశారు. అక్కడి నుంచే బ్లాక్ బాస్టర్ టాక్ మొదలైంది. ఇక ఈ సినిమాను డైరెక్ట్ చేసింది young blood Prashanth Varma, hero Teja Sajja. వీరిద్దరిని నమ్మిన ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి. చిన్న బడ్జెట్లో ఎన్ని మిరాకిల్స్ చేయాలో అన్ని చేసి చూపించాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. చిన్న సినిమాగా మొదలై పాన్ ఇండియా సినిమాకి వెళ్ళిందంటే ఆ క్రెడిట్ ప్రశాంత్దే. హీరోగా యాక్ట్ చేసిన teja sajja కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పరిధిలో బాగా నటించారు. అసలు ఈ సినిమాలో మనల్ని ఆశ్చర్యపరిచేది సీజీ వర్క్. దానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ సినిమాలో హై మూమెంట్స్ చాలా ఉంటాయి. మరీ ముఖ్యంగా hanuman సీన్స్ అయితే గూస్ బంప్స్ వస్తాయి. ఎన్నిసార్లు చూసినా అదే ఫీలింగ్ కలుగుతుంది. సూపర్ మ్యాన్, బ్యాట్మ్యాన్ వీళ్ళు కాదు, మన హనుమానే అసలైన సూపర్ మ్యాన్ అని చెప్పగలిగాడు director Prashanth Varma. Last 20 minutes అయితే థియేటర్లు బద్దలైపోవడం ఖాయం. ప్రతి సీను, ప్రతి షాట్ మైండ్ బ్లోయింగ్ లెవెల్లో ఉంటుంది. ఇక ఈ సినిమాకు సీక్వెల్ కూడా ఉంది. రాముడికి హనుమంతుడిచ్చిన మాటేంటి అనే కథతో 2025లో జై hanuman రిలీజ్ అవుతుంది ఎండింగ్ కార్డ్స్లో చెప్పేశారు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. hanuman సినిమాను థియేటర్లోనే చూడాలి. ఓటీటీలో చూస్తే అరే థియేటర్లో చూస్తే బాగుండేది అనే ఫీల్ ఖచ్చితంగా వస్తుంది. సో అందుకే అలా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే ఈ సినిమాను ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. మరీ ముఖ్యంగా పిల్లలకు ఇలాంటి సినిమాని పక్కా చూపించాలి. రివ్యూలు, రేటింగ్స్ అవేవి పట్టించుకోకుండా వెళ్ళి చూసేయండి. చాలామంది అరే గుంటూరు కారం రిలీజ్ అవుతున్న టైంలో hanuman రిలీజ్ అవుతుందేంటి, తర్వాత రిలీజ్ అయితే బాగుండేది కదా అని అన్నారు. కానీ గుంటూరు కారం సినిమానే రాంగ్ టైంలో రిలీజ్ అయింది. ఈ సినిమాను తక్కువ అంచనా వేస్తూ మాట్లాడారు దిల్ రాజు. థియేటర్లు దక్కకుండా చేశారు. 90 థియేటర్లు గుంటూరు కారంకి ఇచ్చి కేవలం 4 థియేటర్లు మాత్రమే హనుమాన్కి ఇచ్చారు. ఇక్కడే అర్థమవుతుంది హనుమాన్ను ఎంతలా ఇబ్బంది పెట్టారో. కానీ ధర్మం వైపు hanuman ఉంటాడు, అదే రుజువైంది. టాలీవుడ్ ప్రేక్షకులు హనుమాన్కు బ్రహ్మరథం పడుతున్నారు. ఇలాంటి సినిమాల్ని తొక్కేయాలని చూస్తే తాట తీస్తామని దిల్ రాజుకు గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నారు. hanuman సినిమాను చిన్న సినిమాగా చులకన చేసి మాట్లాడిన ప్రతి ఒక్కరికి గట్టిగా సమాధానం ఇచ్చాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ.
2025లో వచ్చే జై హనుమాన్ సినిమా కోసం మేమంతా వెయిటింగ్ చేస్తున్నాం. ఇంతకీ మీరు హనుమాన్ సినిమా చూసారా? చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడకపోతే ఎప్పుడు చూస్తారో మెన్షన్ చేయండి. ఫైనల్గా ధర్మం ఉన్నప్పుడల్లా హనుమంతుడు విజయం సాధిస్తాడు. హనుమంతుడు ఉన్నప్పుడల్లా విజయం రాజ్యం వెళ్తుంది. జై హనుమాన్, జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.